రాజకీయాల్లో ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు కావడం కామన్. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిస్థితి అలాగే తయారైంది. వైసీపీ హయాంలో ఆయనకు తిరుగులేదు. ఎన్నికల్లో చావు తప్పి కన్నులొట్టబోయినట్టు బొటాపోటీ మెజార్టీతో గట్టెక్కిన పెద్దిరెడ్డి ఇప్పుడు తన అడ్డా పుంగనూరుకు వెళ్లే దారి కోసం వెతుకుతున్నారు. ఎన్నికలకు ముందు కుప్పంలో chandrababuని ఓడిస్తానన్న ప్రగల్భాలు పలికిన పెద్దిరెడ్డికి చేదు అనుభవం ఎదురవుతోంది. తాజాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి భారీ షాక్ తగిలింది. పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో పాటు పన్నెండు మంది మున్సిపల్ కౌన్సిలర్లు TDP లో చేరారు. పుంగనూరు నియోజకవర్గ TDP ఇన్ఛార్జ్ చల్లాబాబు ఆధ్వర్యంలో పార్టీలో చేరారు మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు. దీంతో పెద్దిరెడ్డి అడ్డాగా చెప్పుకునే పుంగనూరు మున్సిపల్ కార్యాలయంపై TDP జెండా రెపరెపలాడనుంది. చల్లాబాబు వ్యూహం విజయవంతం కావడంతో TDP శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఒక్క మంది సభ్యులుండగా ఇరవై ఐదు మందికి పైగా కౌన్సిలర్లు TDP లో చేరుతున్నారు. సొంత గడ్డపై వైసీపీ కౌన్సిలర్లు తిరుగుబాటు చేయడంతో పెద్దిరెడ్డికి మైండ్ బ్లాంక్ అవుతోంది. రాష్ట్ర రాజకీయాలను తన కనుసైగతో రాయలసీమ జిల్లాలను శాసించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కాలం కలిసి రావడం లేదు. తన అనుచరుల ఆగడాలను అడ్డుకొని పెద్దిరెడ్డి సాక్షాత్తు మాజీ cm chandrababu పర్యటనలో దాడులకు తెగబడ్డారు. అంగళ్లలో TDP కేడర్పై దాడులకు దిగారు. అయితే ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం, రాయలసీమలో కూటమి ప్రభంజనంతో పెద్దిరెడ్డి సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. ఒక్క ఓటమి పెద్దిరెడ్డి రాజకీయాన్ని తలకిందులు చేసింది. సొంత నియోజకవర్గానికి కూడా వెళ్లలేని నిస్సహాయ స్థితి ఏర్పడింది. పుంగనూరుకు వెళ్లే దారి కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి దాపురించింది. మంత్రిగా ఉండగా TDP అధినేత ప్రస్తుత సీఎం chandrababuను ఓడిస్తానని, chandrababuను కుప్పంలో అడుగు పెట్టకుండా చేస్తానని, హిందూపురంలో బాలకృష్ణను ఓడించి వైసీపీ జెండా ఎగరేస్తానని భారీ డైలాగులు చెప్పిన పెద్దిరెడ్డికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు TDP కార్యకర్తలు. chandrababuను కుప్పంలో అడుగు పెట్టనీయకుండా పోలీసులతో అడ్డుకోవాలని చూసిన పెద్దిరెడ్డి ఇప్పుడు పుంగనూరులో కాలు పెట్టలేకపోతున్నారు. రాష్ట్రంలో వైసీపీ గెలిచిన పదకొండు స్థానాల్లో ఒకటైన పుంగనూరు ఎమ్మెల్యేగా ఫలితాలు వచ్చిన తర్వాత ఒక్కసారి వెళ్లలేకపోతున్నారంటే పరిస్థితులు ఎలా మారిపోయాయో అర్థం చేసుకోవచ్చు. పెద్దిరెడ్డి రెండు మూడు సార్లు పుంగనూరు నియోజకవర్గానికి వెళ్లాలని ప్రయత్నించినా శాంతి భద్రతల సమస్య వస్తుందని పోలీసులు అనుమతించడం లేదు. ఇప్పటికీ ఏడు సార్లు ఎమ్మెల్యేగా, పలుమార్లు మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి పొలిటికల్ కెరీర్లో ఎప్పుడూ ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదంటున్నారు. గతంలో chandrababu సీఎంగా ఉన్న సమయంలోనూ తన నియోజకవర్గంలో స్వేచ్ఛగా తిరిగిన పెద్దిరెడ్డి నలభై ఏళ్ల రాజకీయంలో తొలిసారి సొంత నియోజకవర్గానికి వెళ్లలేని పరిస్థితి తెచ్చుకోవడం హాట్ టాపిక్గా మారింది. chandrababu అరెస్టు సమయంలో శ్రీకాకుళం జిల్లా నుంచి కుప్పం వరకు సైకిల్ యాత్ర చేసిన TDP కార్యకర్తలపై పుంగనూరులో దాడి జరిగితే ఎలాంటి కేసులు నమోదు చేయకపోవడం కూడా పెద్దిరెడ్డిపై విమర్శలకు దారితీసింది. ఈ సంఘటనలను మర్చిపోలేని TDP కేడర్ పెద్దిరెడ్డి పుంగనూరు రాకుండా అడ్డుకుంటోంది. chandrababuను కుప్పంలో అడుగు పెట్టనీయకుండా పోలీసులతో అడ్డుకోవాలని చూసిన పెద్దిరెడ్డి ఇప్పుడు పుంగనూరులో కాలు పెట్టలేకపోతున్నారు. నియోజకవర్గంలో స్వేచ్ఛగా తిరిగే అవకాశం లేకపోవడంతో ఆయన అసహనానికి లోనవుతున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. కర్మఫలం ఎలా ఉంటుందో పెద్దిరెడ్డి ఎపిసోడ్ ఉదాహరణగా చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు.